ఉమా, నాకు భోంచేయాలని లేదు, భోంచేయను. ఆ వడ్డించడం ఆపే.
మిమ్మల్ని భోంచేయమని ఎవరడిగారు సార్? నేను అడగలేదే. నాకు ఇక్కడ వడ్డించాలనిపించింది, వడ్డించానంతే. ఇది మీరు రోజూ తినే భోజనం కాదు మావయ్య. ఏడాదికోసారి మీ నాన్నగారు మీకిచ్చే ప్రసాదం. మీ తండ్రిని మీరు గౌరవించేవారే అయితే, స్వర్గంలో ఉన్న మీ నాన్నగారి ఆత్మకి శాంతి కలగాలి అనుకునేవారే అయితే ఈ ప్రసాదాన్ని స్వీకరించండి. లేకపోతే మీ ఇష్టం. మావయ్య,
నేను మా నాన్నని గౌరవించడం లేదా? ఎంత దారుణమైన ప్రశ్న వేశావమ్మా. మా నాన్న మిగిల్చిపోయిన ఈ ప్రసాదాన్ని కాకులు ముట్టకుండా, లోకులు విమర్శించకుండా కాపాడుకొస్తున్నందుకే మా వాళ్ళంతా నన్ను అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు. అయినా గుండెను రాయి చేసుకుని ఈ అగ్నిపర్వతాన్ని గుండెల్లో మోసుకొస్తున్నానంటే అది ఆయన మీద ఉండే గౌరవమేనమ్మా.
ఏమిటి మావయ్య మీరంటున్నది?
అవునమ్మా, చనిపోయిన మా తండ్రి గారి కీర్తి ప్రతిష్టలకి భంగం రాకూడదని కొడుగ్గా నా ఆవేదన నీ ముందు వ్యక్తం చేస్తున్నాను. మా నాన్నగారు పురుషోత్తంరావు గారికి అనుకోని పరిస్థితుల్లో ఒక ఆవిడతో సంబంధం ఏర్పడింది. అప్పటి నుంచి ఆయన జీవితం విచిత్రమైన మలుపులు తిరిగింది. చిరంజీవి చక్రవర్తికి మీ నాన్న రాయనది. ఇప్పుడు ఈ ఉత్తరం తీసుకొచ్చిన శారద నా రెండో భార్య కూతురు. ఆవిడ చనిపోయి చాలా రోజులైంది.
ఈ ఉత్తరం నీకు అందే సమయానికి నేను కూడా ఈ లోకంలో ఉండను. నేను చేసిన ద్రోహానికి అటు నువ్వు ఒంటరివాడివయ్యావు, ఇటు శారదా ఒంటరిదవుతోంది. నీకు తోడ పుట్టకపోయినా నీ రక్తం ఆమెలోనూ ప్రవహిస్తోంది. అందుకే శారదకి ఆశ్రయం కల్పించమని నిన్ను కోరుకుంటున్నాను. చెయ్యని నేరానికి ఈ ప్రపంచంలోకి వచ్చిన ఆడపిల్ల శారద. మా నాన్నగారి కోరిక ప్రకారం ఆ అమ్మాయికి నిలవ నీడ కల్పించాను. ఈ విషయం పది మందికి తెలిస్తే ఆ లోకంలో ఉన్న మా నాన్నగారి పరువు, ఈ లోకంలో బతకాల్సిన ఒక ఆడపిల్ల జీవితం సర్వనాశనం అయిపోతాయని నన్ను అన్ని విధాలా అర్థం చేసుకోవాల్సిన నా భార్యకు కూడా చెప్పలేనంత పిరికివాడిని అయ్యాను.
ఇంకెంత దూరం నడవాలరా?
ఇంకెంత వచ్చేసాం. ఏమండి ఏమండి ఏమండి, కొంచెం ఆగండి. మీకు లాయర్ చక్రవర్తి గారు తెలుసా?
ఓ తెలుసండి.
ఓ తెలుసా? ఏమిటే?
లాయర్ చక్రవర్తి గారు తెలుసా అన్నావు, తెలుసు అన్నారు. అది ఎక్కడుంది అని అడగాలా వద్దా?
అయ్యో ఈసారి అడుగుతాను లేవే, కొట్టకు.
సరే పద.
ఏమండి ఏమండి కొంచెం ఆగండి. మీకు లాయర్ చక్రవర్తి గారు తెలుసా?
ఆ తెలుసు,
ఆ తెలుసంటే వదిలేస్తాను అనుకున్నారా? ఎక్కడుందో చెప్పాలి.
పక్క వీధిలో పదహారో నెంబర్ ఇల్లు.
ఓహో అదే,
ఇదిగా పక్క వీధి అంటే ఆ పక్క వీధా, ఈ పక్క వీధా, ఇటా అట అని అడగాలా వద్దా?
ఏ పక్క ఓ పక్క ఉంటుంది లేవే, నువ్వు పద. ఇదిగో ఇదే చక్రవర్తి గారి ఇల్లు, వచ్చేసాం. దా లోపలికి దా.
పద పద.
నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళి తాళం తీసుకొస్తాను.
ఒరేయ్ తొందరగా రా, ఆడవాళ్ళు ఒంటరిగా ఉండే రోజులు కావు.
ముసల్దాన్ని నీకు భయం ఏమిటే?
అదేం మాట్రా, ఒంటి మీద ఇవన్నీ లేవు, ఎవరన్నా చూస్తే గొంతు పిసుకుతారు.
అవన్నీ గిల్టు నగలు.
అరవకరా, ఎవరన్నా వింటారు.
ఎవరండి లోపల? కౌన హై అందర్? మగవాళ్ళు ఎవరైనా ఉన్నారా? పర్వాలేదు, ఆడవాళ్ళైనా అడ్జస్ట్ చేసుకుంటాను.
ఎవరు కావాలండి? మీకెవరు కావాలండి?
మీరే కావాలండి. చిచి, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు లేరా అండి? చిచి, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా అండి?
మా పెద్దవాళ్ళతో మీకేం పని?
అబ్బే, మీ పెద్దవాళ్ళతో నాకే పని లేదండి, కానీ వాళ్ళ తాళం మీ దగ్గర తీసుకుని నా కప్ప తెరవాలని. చిచి, భాస్కర్ రావు గారింటి తాళం మీ దగ్గర ఉందంటేను అడ్వాన్స్ కూడా ఇచ్చేసానండి. దేవుడు తోడు. ఏం నమ్మకం లేదా? కావాలంటే మీ తోడు కూడాను.
తాళం ఇవ్వమని ఆయన దగ్గర నుంచి లెటర్ తీసుకొచ్చారా?
ప్రేమలేఖ సైజులో ఓ చిన్న లెటర్ ఇచ్చారండి.
నాలుగు ప్యాంట్లు, రెండు షర్టులు, మూడు కట్రాయర్, ఒక
సరే అండి, అది నా లాండ్రీ బిల్ అనుకుంటానండి. ఏమిటో మిమ్మల్ని చూస్తుంటే మొత్తం అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. ఎక్కడ పెట్టానబ్బా? ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉందండి, ఇదిగోనండి.
ఉండండి, తాళం తీసుకొస్తాను.
భగవంతుడా, బ్రతుకు తెరువు కోసం ఈ ఊరు వచ్చాను. అద్దెంటితో పాటు అందమైన అమ్మాయి కూడా కనపడింది. నా మీద దయతలిచి ఆ అమ్మాయితో బతకడానికి నన్ను ఇంటి వాడిని చెయ్యి, చచ్చి నీ కడుపును పడతాను.
అదేమిటండి, ఏమైంది కాలుకి?
చెప్పు ఖర్చింది.
ఆ చెప్పు ఇలా చెప్పు కొడతాను.
ఇదిగోండి తాళాలు.
ఇలా
చూడండి, తుమ్మిద తాకని పుష్పాన్ని నేను.
నేను ఏ పువ్వుని తాకని తుమ్మెదనే. నా జీవితాంతం వరకు ఈ తాళాల్ని నా గుండెల్లో భద్రంగా దాచుకుంటాను.
నా పేరు సరోజినీ కుమారి.
నా పేరు మోహన్ కుమార్. కుమారివి కాదు, నా పాలిట మారివి కుమారి.
ఏరా, తాళం కోసం వచ్చి మేడలో పడిపోయావా?
మేళం కాదే బామ్మ, తాళమే.
సరే పద పద.
నువ్వు కోర్టులో సాక్ష్యం చెప్పి ఎలాగైనా మా ఇద్దరికి విడాకులు ఇప్పించమ్మా.
రెండు వేలు అవుతుంది మరి.
రెండు వేలు కాకపోతే ఐదు వేలు తీసుకో.
బాబుగారు, ఈ పరిస్థితుల్లో ఆయన నాకు విడాకులిస్తే నేను నా పిల్లలు ఏమైపోవాలి? ఆయన సత్యవతి చేత అబద్ధపు సాక్ష్యం చెప్పిస్తున్నారు. ఈ అన్యాయం నా పేదెవరు? నా బిడ్డల్ని కాపాడేదెవరు బాబు?
డబ్బు కోసం అబద్ధపు సాక్ష్యాలు చెప్పడం, కుటుంబాలు కూల్చడం చాలా నీచమైన పని.
లెస్కులప్ప, ఏం చేయమంటారు సార్? కోటి కోసం కోటి విద్యలు. మీరు చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నారు. ఏ దారి లేని వాళ్ళు ఏదో విధంగా బ్రతకాలి కదా.
కానీ నువ్వు ఎన్నుకున్న దారి చాలా హీనమైంది. సాటి ఆడవారికి అన్యాయం చేయడానికి పూనుకున్నా. అబద్ధాల సాక్ష్యం చెప్పడం మానుకో.
సాక్ష్యం చెప్తానని డబ్బు తీసుకున్నాను. చచ్చినా చెప్పడం మానను.
నీ వల్ల తల్లి పిల్లలకి ఏమైనా అపకారం జరిగిందో నేను సహించను.
నేనేం చేయాలో నాకు తెలుసు. ఇంకొకరు చెప్పినట్టు చేయాల్సిన అవసరం నాకు లేదు.